దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. నేటి లేఖన భాగము నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మట్టి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను సమాధాన బలులను నీ గొర్రెలను నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థంగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదయచిన మరొక ఉదయకాల సమయంలో ప్రభు మనకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి ప్రభునికి స్తుతి స్తోత్రము కలుగును గాక. ఈరోజు పరిశుద్ధమైనటువంటి దినము, మనం ప్రభుని ఆరాధించేటువంటి దినము. ఇక్కడ లేఖన భాగం సెలవిచ్చినట్లుగానే ఈ దహన బలులు, సమాధాన బలులు ఇవన్నీ కూడా మన కొరకు కల్వరిలో ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువాల ప్రభుల వారు బలియాగం కావడం జరిగింది, మన కొరకు అర్పించబడడం జరిగింది. ఆయన ద్వారానే మనకు దేవుడికి సమాధానము అనేది వచ్చేసింది. దేవుడికి మనకి పాపము చేత పట్టబడిన మనకు, అసమాధానంతో నిండినటువంటి మనకు యేసు క్రీస్తు ప్రభువుల వారు మధ్యవర్తిగా తాను దిగివచ్చి ఇదిగో తండ్రితో మనను సమాధానపూర్వకంగా ఉన్నట్లుగా, పాపదోషము లేకున్నట్లుగా ఆయన మన కొరకు బలైనటువంటి ఒక గొర్రె పిల్లగా ఉండడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ యొక్క మట్టితో నిర్మించబడినటువంటి మనుషుడు ప్రభువైన యేసు క్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నామమును ధరించుకొని ఏ ఏ స్థలములలో మనం ప్రార్థనలు చేస్తామో, దేవుని పేట ఏదైతే కార్యములు చేస్తామో ఆ యొక్క స్థలములోనికి వచ్చి ప్రభువును మనల్ని ఆశీర్వదిస్తారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్రహామునకు దేవుడు వాగ్దానం చేస్తాడు, నిన్ను ఆశీర్వదించేదను అని. అబ్రహాంకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం చూసినట్లయితే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఆ మాటలు కూడా మనం చూద్దాము. ఆది కాండము పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనం చూద్దాం. నేను గొప్ప జనము చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నువ్వు ఆశీర్వాదముగా నుందువు. నువ్వు ఆశీర్వదించి వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించి వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, అబ్రహాము ఎక్కడికి వెళితే అక్కడ అబ్రహామును దేవుడు దీవించాడు. చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా అబ్రహాం మాత్రము చక్కగా దీవించబడ్డాడు. మనము నిర్గమకాండంలో చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా విడిపించడానికి వచ్చినటువంటి మోషే, మోషే ద్వారా దేవుడు ఏదైతే తెగుళ్లను కురిపించి ఉన్నాడో ఆ తెగులు యావత్తు కూడా ఎక్కడ పడిందంటే ఐగుప్తు దేశం మీద పడింది. కానీ ఇశ్రాయేలీయులు ప్రజలు నివాస నివాసం ఉన్నటువంటి స్థలములలో ఎటువంటి ప్రమాదం జరగలేదు, హాని జరగలేదు, ఇక తెగులు కూడా ఆ స్థలమునకు రాలేదు. దేనికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీవు ఉంటా ఉన్నావు, నువ్వు దేవుని పేరు పెట్టబడి క్రీస్తు యేసు నామములో నువ్వు విశ్వాసం ఉంచి నువ్వు రక్షణ పొందినట్లయితే నువ్వు ఏ స్థలంలో నువ్వు నిలబడి ప్రార్థన చేస్తా ఉన్నావో, ఏ స్థలంలోకి నువ్వు ప్రభు యొక్క నామమును ఉచ్చారణ చేస్తూ వెళ్తా ఉన్నావో ప్రతి స్థలంలోకి వచ్చి నిన్ను దేవుడు దీవించబోతా ఉన్నాడు, ఆశీర్వదించబోతా ఉన్నాడు. నిశ్చయం, ఇది నిశ్చయం. ఎందుకంటే ఎక్కడ కూడా ఏమీ లేదులే, కానీ సమస్తము యేసు క్రీస్తు నామంలో దాగబడి ఉంది. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రి అంటా ఉన్నాడు, తండ్రి మహిమపరచబడినట్లుగా కుమారుడు నామం పేరిట ఏమి అడిగినా కూడా చేస్తానని. దేవుని యొక్క నామం మహిమపరచబడ్డానికి నీకు ఈ లోకంలో ఏది అసాధ్యంగా ఉందో, ఏది సాధ్యంగా లేదో, ఏది నీకు కష్టతరంగా ఉందో, ఇరుగ్గా ఉందో, ఇబ్బందిగా ఉందో, శత్రుదాడిలో ఉన్నావో, అనారోగ్యంలో ఉన్నావో, అస్వస్థతలో ఉన్నావో, నానా రకమైనటువంటి కుటుంబ పరిస్థితుల్లో విసిగి వేసారిపోయి ఉన్నావేమో, ఆర్థికంగా, కుటుంబికంగా, భర్త పరంగా, భార్య పరంగా, లేక ఆర్థికంగా అప్పుల ఊబిలో నువ్వు మునిగిపోయినావు, అది ఏ స్థితి అయినా కూడా దానిలోంచి నువ్వు విడిపించబట్టకు దేవుడు శక్తి కలిగిన వాడు అని ఈరోజు ఈ వాక్యం మీకు ప్రకటన చేస్తా ఉన్నాను. అబ్రహాము వెళ్ళేటువంటి ప్రతి స్థలంలో దేవుడు తనని దీవించాడు, ఆశీర్వదించాడు. తనకు కష్టం వచ్చింది కనుక కష్టంలో దేవుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు నీకు ఏ కష్టం వచ్చిందో, ఏ ఇరుకాటంలో ఉన్నావో ఆ ఇరుకాటంలో ఒక కష్టంలో ప్రభు నీకు తోడుగా ఉండి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయడానికి ఉద్దేశిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ మాటలను బట్టి నువ్వు ధైర్యపడుతూ బలపరచబడుతూ ఈరోజు పునరుద్ధాన దినం కనుక ఆయన ఆలయం చేరి ఆయన చేయబోతున్న మహాభీకరమైన క్రియలను బట్టి, కార్యములను బట్టి మనం కృతజ్ఞతాపూర్వకంగా మనం ఆయనకు స్తోత్ర గీతములు తెలియజేస్తూ, కృతజ్ఞతాపూర్వకంగా మనకు ప్రార్థన విన్నపాలను తెలియజేస్తూ నిశ్చయంగా ఆయన ద్వారా మనము ఆశీర్వదించబడదము. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విధమైన వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. అయ్యా యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడారు ప్రభు, మీకు వందనములు. ఈ మాటలన్నీ కూడా మాకు హృదయాలు తండ్రి, మాకు జీవితాల ఫలభరితంగా మార్చి ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థించారు. ఏక ప్రజలు ప్రభువా కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, వేదనలు, బాధలు ప్రభువా ఆయా రీతులుగా తను నష్టపోతున్నారు తండ్రి. బందీ గృహంలో బంధించి వేయబడ్డారు ప్రభువా. ప్రార్థన చేసి విసిగి వేసారిపోయి ఆగిపోయి ఉన్నారేమో ప్రభువా. ఆర్థికంగా, ఆరోగ్యంగా, అప్పుల పరంగా తండ్రి, మానసికంగా నా ప్రభు తండ్రి, కోర్టు కేసుల్లో ప్రభువా, వివాహం యొక్క సంబంధాల విషయంలో ప్రభువా, గర్భఫలం విషయంలో కావచ్చు ప్రభువా, భర్త లేక భార్య రక్షణ విషయంలో కావచ్చు ప్రభువా, అత్తమామ రక్షణ విషయంలో కావచ్చు ప్రభువా, బిడ్డ యొక్క ఉద్యోగం విషయంలో కావచ్చు ప్రభువా, చదువుల విషయంలో కావచ్చు, అది ఏ స్థితి అయినా కూడా తన ప్రతి పరిస్థితిని మార్చివేసే దేవుడు ప్రభువా. వారు ఎక్కడైతే ఆగిపోయినారో ప్రభు, ఆశీర్వాదం లేక, నీ దీవెన లేక ఆగిపోయిన ప్రభు, ఆ స్థలమునకు నువ్వు వెళ్ళి వారిని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. వారు ఆ స్థలములోంచి కదులును గాక అని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అద్భుతమైన కార్యమును జరిగించి మహిమ మీరు తెచ్చుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక.